ఉత్పం తే వినాసంచూతనామగించే వేత్తి విద్యా విద్వాంస్యో భగవంతి అన్నారు అంటే దేవుడు అనబడిన వాడు సృష్టించుకు సంహరించడకు తగ్గి శక్తి కలిగి ఉండాలి భూత వర్తమాన కాల విషయంలో విరిగి ఉండాలి ఈ అర్హతలు కలిగిన వాడే దేవుడు అని భావం ఈ రెండు అర్హతల్లో మొదటి అర్హత సృష్టించటానికి సంహరించటానికి కావలసిన శక్తి మహాశక్తి అంటే మహాశక్తి కలిగిన వాడే దేవుడు అనగా మహాశక్తివంతుడే దేవుడు మరి మహాశక్తివంతుడు ఎవరు నలుగురిని నరికిన పది మందిని బాదినవాడ నలుగురిని నరికిన వాడు పది మందిని బాధినవాడే మహాశక్తివంతుడైతే అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు లోకంలో మరి మహాశక్తివంతుడు అంటే ఎవరు ప్రపంచమంతా దేన్నైతే జయించలేకపోతుందో దానిని జయించినవాడే మహాశక్తివంతుడు ప్రపంచమంతా నాటికి నేటికి ఏ నాటికి మరణమును జయించలేకపోతోంది మరణమనే మహమ్మారి మర్యాద లేనిదై మానవ జాతిపై విరుచుకుబడి మరణ మృదంగాన్ని మ్రోగిస్తూ విజయ వికటాసం చేసి వెర్ర వీగుతుంటే మరణమనే మహమ్మారి యొక్క పీచమణిచి దాని ముళ్ళు విరిచి మరణమును జయించి తిరిగి లేచిన మహాశక్తివంతుడు యేసు ప్రభు వారు మాత్రమే ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడ నీ విజయం ఎక్కడని ప్రభు అడిగితే మృత్యువుకు ముచ్చమటలు పట్టాయి